పార్లమెంట్ ఎన్నికల్లో భాగంగా మర్రిగూడ మండలం ఖుధభక్షు పల్లి గ్రామంలో Bhuvanagiri parliament B R S party M P అభ్యర్థిగా కామ మల్లేష్ మద్దతుగా బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర నాయకులు అనంతరాజు గౌడ్ గ్రామంలో అన్ని వీధులన్నీ తిరుగుతూ గడప గడపకు వెళ్లి కారు గుర్తు ఓటు వేసి కామ మల్లేష్ ఎంపీగా భారీ మెజార్టీతో గెలిపించాలని ప్రచారం నిర్వహించారు. బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర నాయకులు అనంతరాజు గౌడ్ మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ మోసపూరిత హామీలిచ్చి అధికారంలోకి వచ్చిందని, వంద రోజులు ఇచ్చిన ఆరు గ్యారంటీ హామీలను ఎందుకు అమలు చేయడం లేదు అని, ప్రజలు ఇప్పుడు కేసీఆర్ ప్రభుత్వమే రావాలని కోరుకుంటున్నారని అనంతరాజు గౌడ్ అన్నారు.
ఈవీఎం ప్యాడ్ల క్యామ్ మల్లేశం రెండో నెంబర్ మీద మీ అమూల్యమైన ఓటు వేసి కారు గుర్తు మీద భారీ మెజార్టీతో గెలిపించాలని మా యొక్క ప్రార్థన.
రెడీ రెడీ.
మామ, రెండో గుర్తు క్యామ్ మల్లేశం కారు గుర్తు, కారు గుర్తు మీద మీ అమూల్యమైన ఓటేసి బ్రహ్మాండమైన భారీ మెజార్టీతో గెలిపించాలి.
జై తెలంగాణ.